ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
విజయ జ్యోతి లాంటి నాయకురాలు బద్వేలు నియోజకవర్గానికి ఎంతో అవసరం. కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఎర్రగుడి అచ్యుతరాజు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పగడాల నరసింహ. కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలో ఇన్ని రోజులు జవసత్వాలు కోల్పోయి ఉన్న కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ మన ఆంధ్రప్రదేశ్కు షర్మిల రాకతో ఒక కొత్త చరిష్మా ఏ విధంగా అయితే వచ్చిందో అదేవిధంగా మన బద్వేలు నియోజకవర్గంలో కొత్త చరిష్మా సృష్టించిన విజయ జ్యోతి నిత్యం కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులను తల ఎత్తుకునేలా చేస్తూ ఎల్లవేళలా తాను భరోసాగా ఉంటూ తన అభ్యర్థిత్వాన్ని బలపరుచుకుంటూ ఇంటింటి ప్రచారంలో దూసుకొని పోతున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయ జ్యోతి విజయానికి ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా ఖచ్చితంగా విజయం సాధించి మన బద్వేలు నియోజకవర్గంలోని పేద ప్రజలకు అండగా ఉండి వారి సమస్యలను ఎల్లవేళలా పరిష్కరించుతుంది అని కాంగ్రెస్ పార్టీ తరపున మా అభ్యర్థి విజయ జ్యోతి తరపున మేము స్పష్టమైన హామీ ఇవ్వగలమని తెలుపుతున్నాము. ఈ కార్యక్రమంలో బద్వేలు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంబవరం సుధాకర్ రెడ్డి, గోపవరం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాంబయ్య, అట్లూరు మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎస్ గంగయ్య, బి కోడూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గోవిందయ్య పల్లె గుర్రప్ప, గోపవరం మండల ఎస్సీసెల్ అధ్యక్షుడు డేవిడ్, అట్లూరు మండలం నాయకులు వెంకట సుబ్బయ్య, బాల నరసింహులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news, Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Jayaguraiah.
రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఇచ్చే విధంగా, మరి గృహ నిర్మాణ పథకం కింద 5 లక్షల రూపాయలు మరి ప్రతి కుటుంబానికి ఇచ్చే విధంగా మేనిఫెస్టోలో మనకు పొందుపరిచి ఉన్నారు. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ ప్రత్యేక హోదా అనేది మనకు తప్పనిసరిగా ఇస్తుందనే దృఢనమ్మకము ప్రజల్లో ఉంది. కాబట్టి ప్రజలంతా ఒక్కసారి మళ్ళా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి మరి పూర్వ వైభవాన్ని చూపించాలని, గతంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఈ దేశానికి దిశానిర్దేశం చేసిన పార్టీ. కాంగ్రెస్ పార్టీలో బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఆనాడు న్యాయం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళా ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ఒక ప్రత్యేకమైనటువంటి ఇక్కడ కార్యక్రమాలు మనం ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మళ్ళా పునరాలోచించుకోవాలని, ఈ దేశానికి చేసిన సేవలు మరువరాని సేవలు గాంధీ కుటుంబం నుంచి, నెహ్రూ కుటుంబం నుంచి కాంగ్రెస్ పార్టీ చేసింది తప్ప ఏ బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాలు ఏ అభివృద్ధి అనేది జరగలేదు. ఆనాడు కట్టిన ప్రాజెక్టు, ఆనాడు కట్టిన విద్యా విధానాలు, ఆనాడు కట్టినటువంటి రైల్వే స్టేషన్లు, ఆనాడు కట్టినటువంటి ఫ్యాక్టరీలు తప్ప కొత్తగా ఎక్కడ ఏర్పాటు చేసిన పాపాన పోలేదు. వాళ్ళు ఏదో చెప్పుకుంటూ పోతున్నారు కానీ చేసి చూపించిందంటూ ఏమీ లేదు. కాబట్టి ప్రజలకు అందరికీ సుభిక్షంగా ఉండాలంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తేవాలని, రాష్ట్రంలోనూ సెంట్రల్లోనూ అధికార పార్టీ వస్తే అందరికీ మేలు జరుగుతుందనే విశ్వాసాన్ని మేము కోరుకుంటున్నాం.